Kusumahara Kusumahara. ఇప్పుడు నా 40వ టాపిక్లో ఈ ప్రేమ పూర్ణము అద్వైత స్థితి గురించి మాట్లాడుతున్నాను. ఏకపక్షమైన ప్రేమలో పరిపూర్ణత్వం లేదు. ఇద్దరి హృదయాల్లోనూ ప్రేమ పరస్పరంగా ఉంటే కానీ అది ప్రేమ పూర్ణం కాదు. ఉదాహరణకి ఈయన ఏం చెప్పారంటే, చాతకం యొక్క ప్రేమను ఎంత ప్రశంసించినా మేఘానికి చాతకం పట్ల ప్రేమ లేదు, కాన ఆ ప్రేమ పరిపూర్ణమైంది కాదు అంటాడు. నాకు తెలిసింది ఏమిటంటే, చాతక పక్షి ఎప్పటికీ కూడా మేఘంలో ఆ వెన్నెల్లో ఆ బిందువును, మంచి బిందువును మాత్రమే తాగుతుంది, ఇంకేది తాగదు. అందుకని చాతకానికి ప్రేమ, పక్షికి ప్రేమ ఉండొచ్చు, మేఘానికి ఉండాలని రూల్ ఏముంది? లేదు, ఇక్కడ లేదని చెప్తున్నాడు. అలాగే నాకు తోచింది ఏమిటంటే, మంది కూడా వన్ సైడ్ లవే. హర్నాథ్ ప్రభు మనని అపారమైన కరుణతో ప్రేమిస్తున్నాడు. మరి మనం కూడా ఆయన ప్రేమించాలి కదా. ప్రేమ భిక్షకై, ప్రేమ క్షుదకై తపించి తపించి ఏ సీమలకేతో ప్రభు అంటున్నాడు. మనం కూడా ప్రేమిస్తే తప్ప అది పూర్ణం కాదు. అందుకని ఆయన ప్రేమ కోరుతున్నాడు. అంటే హృదయం అంటే వెన్న, అంటే సింబాలిక్. అందువల్ల మనలో ఉండేటువంటి ఆ ప్రేమ అతనికి ఇస్తే తప్ప, అంటే ఆయనకి ప్రేమ లేనివాడని కాదు, ప్రేమ కోసమని కాదు, మనకి ప్రేమ పుట్టించడానికే ఆయన తపన కలుగుతుంది. కాబట్టి ఈ విధంగా రెండు హృదయాలను ఏకం చేసేదే ప్రేమ. ప్రేమలో తనదైన మాధుర్యం ఉంది. నెయ్యిలో తీపి లేదు, పుష్పధనం పులుపు లేదు. ఏ వస్తువులో కలిసినా సరే కలిసిపోతుంది నెయ్యి, అది గొప్పతనం. నెయ్యిలో తీపి లేదు, ఉప్పదనం పులుపు ఏం లేదు, కానీ ఏ వస్తువులో కలిపినా బాగానే కలిసిపోతుంది. జాగ్రత్తగా ఉండండి. పంచదారికి సహజమైన తీపి ఉంది. అదేవిధంగా ప్రేమకు కూడా రసమయం. దానిలో ఇంకో వస్తువు కలపడం చేత ప్రేమ రాదు. ప్రేమలో ఒకరిని మించిన గాఢనురాగం ఇంకొకరిపై కలిగి మాధుర్యాన్ని ద్విగుణీకృతం చేస్తుంది ప్రేమ. కాబట్టి అది మనం చాలా జాగ్రత్తగా గమనించాలి. ఇక్కడ సంసారములోని పనులను, శబ్దములను, వస్తువులను చూసేవారికి ప్రేమ ఏం తెలుస్తుందయ్యా? ప్రేమ మాధుర్యం తెలిసిన వారికి దానిలో ఒక్కరితో కూడా మధురంగా ఉంటుంది. అంటే గోపాల్ వెంకటంకట పని చేసినా మధురంగానే ఉంటుంది. అది కానీ ఏంటంటే ప్రేమ కలవారు ఆ స్వరూపమైపోతారు. అదే విషయం ఏమని వర్ణిస్తుందంటే, ప్రేమికుడు ప్రేమాస్పదుడు ఇద్దరూ అమృత స్వరూపులు అవుతారట. ఎవరు? ప్రేమికుడు, ప్రేమాస్పదుడు. ప్రేమ ప్రతి క్షణం కూడా అభివృద్ధి చెందుతుంది. ప్రేమ పిపాసకు తృప్తి లేదు అంటున్నాడు. ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే, ఒకసారి యుగళ ప్రభు ఏకాంతంలో నిత్యధామములో నిభృత నికుంజంలో విరాజిల్లుతున్నారట. ఇది మనకి అందదు, కానీ ఒకసారి కూడా ఆర్టికల్ మనకు కూడా వచ్చింది ఈ మూడు కుంజముల గురించి.
అనకాపల్లి ఆ యొక్క కుసుమనాథ పత్రికలు వేసే చక్కగా ఉంది. అయితే ఇక్కడ వినండి మీరు, వైష్ణవాచార్యులు నిత్యధామాన్ని ఈ విధంగా వర్ణించారట. ఏమిటి? స్థూలము, సూక్ష్మము, కారణము, బ్రహ్మ, తూర్యం, వైకుంఠ ద్వారం, ద్వారకా, జన్మభూమి. అయితే ఇప్పుడు మనం చూస్తున్నది స్థూల జగత్తు అంటున్నాడు. స్వర్గాది లోకాలకు ఆవల ఉన్నది సూక్ష్మ జగత్తు, దానికి పైన కారణ జగత్తు ప్రకృతి ఉంది. వీటి అన్నిటికీ పైన తురియం బ్రహ్మయే వైకుంఠం అనబడుతుంది. వైకుంఠం పైన ద్వారక, ద్వారక పైన మధుర మండలంలో వ్రజము, వ్రజములో బృందావనం, బృందావనంలో కుంజము, కుంజము లోపల అంతరంగ స్థలము నికుంజము అంటారు. దానికి ఇంకా లోపల అంతరంగంలో ఉన్నది నిభృత కుంజము అంటారు. ఇవి ఈ వర్ణన మనకి లీలామృతంలో అద్భుతంగా ఉంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. కాబట్టి వాత్సల్య రసలీల గ్రామములో జరుగుతుంది, అది సఖ్య రసలీల గ్రామములో వనములో కూడా జరుగుతుంది. మాధుర్య రసలీల గ్రామములో వనములో కుంజములో జరుగుతుంది. కుంజములో జరిగే లీలలో సఖులందరూ పాలు పంచుకుంటారు. నికుంజ క్రీడలో రాధాకృష్ణుని సేవిస్తూ వారు అష్టసఖులు మాత్రమే ఉంటారు. అది కుంజం వేరు, నికుంజం వేరు. చివరికి నిభృత కుంజం ఫైనల్. ఇప్పుడు కుంజం అంటే గుంపు అని అర్థం. ఆ గుంపులు ఎవరు ఉంటారు? ఎవరు ఉంటారంటే కుంజం జరిగే లీలలో సఖులందరూ పాలు పంచుకుంటారు, కృష్ణుడు రాధతో సహా. నికుంజ క్రీడలో రాధాకృష్ణుని సేవిస్తూ వారు అష్టసఖులు మాత్రమే ఉంటారు. చూడండి జాగ్రత్తగా. నిభృత కుంజంలో యుగల ప్రభే ఉంటారు. That's all. ఏ సఖికి ప్రవేశం లేదు. ఇంకొక విశేషం కూడా ఉంది, తదేవ చింత అయితే అంటారు. అంటే వారిని చింత చేయాలి కనుక ఆచార్యులు ఈ విధంగా వర్ణించారు. ఈ చింతన అఖండముగా జరుగుతుంది, నిద్రలో కూడా ఆగదు. మా ఇంటికి ఒకసారి నా మిత్రులు ఒకరు వచ్చారు. వారు మెలకుగా ఉన్నప్పుడు భగవన్నామం చేయడం నేను ఎప్పుడూ వినలేదు, చూడలేదు కూడా. అయితే మేమిద్దరం ఒకే మంచం మీద పడుకున్నాము. నిద్రలో వారి ఉచ్ఛ్వాస నిశ్వాసాల్లో ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని స్పష్టంగా వినవచ్చింది. చూసారా? అట్లాగే ఒకసారి దేవతలు శ్రీకృష్ణ దర్శనానికి గోలోకం వచ్చారట. శ్రీకృష్ణుడు నిద్రిస్తున్నాడట. అప్పుడు వారి రోమముల నుండి రాధా రాధా అనే వినవస్తుందంట. రాధ చూసిందంట, నా మీద కృష్ణుడికి ఇంత అనురాగమా అని మూర్చిపోయిందట ఆమె. శ్రీకృష్ణుడు మేలుకొని రాధ యొక్క రోమరోమం నుండి కృష్ణ కృష్ణ అనే నామం రావడం విని ఆమెను తన ఒడిలోకి తీసుకుని తాను మూర్చిలేను. <laughs> చూసారా? అద్భుతం, పరమాద్భుతం. ఈ విధంగా కొంత సమయం గడిచింది. ఒకరు మెలుగుగా ఉండి మరి ఒకరి ప్రేమను చూసి మూర్చిల్లడం చూసిన ఈ లలితాదేవి నికుంజంలోనికి వచ్చింది.
ఆమె పరిస్థితి చూసి ఆశ్చర్యపడింది. అది చూసారా? అట్లాగా ఈ సంయోగ వియోగముల ఈ పరిస్థితి అత్యద్భుతం. ఇది సంయోగం వియోగము. సత్యం ఏమిటంటే శ్రీ రాధాదేవి రెండుగా మారలేదు. ఇది భావం యొక్క అభివ్యక్త ప్రేమయే రెండు రూపంలో ఉంది. మహాభావ స్థితి అంటారు, మహాభావ స్వరూపిణి అంటారు రాధాదేవిని. కాబట్టి ప్రేమ ప్రాప్తి కలిగిన తర్వాత కేవలం వియోగాత్మక, కేవలం సంయోగాత్మక ఏకపక్ష ప్రేమే లభించదు. ప్రేమ యొక్క సామరస్యము, సామంజస్యము, ఏకత్వము, ప్రేయసీ ప్రియులు ఏకమవుతే కానీ పూర్ణముగా లభించదు. అందుకని ఇక్కడ ఏమంటున్నాడు, ఏకపక్షం ప్రేమలో పూర్ణత్వం లేదు. కాబట్టి అరుణాథ్ మనకి ఆ పూర్ణత్వాన్ని, ఆ ఆనందాన్ని ప్రసాదించడానికి ఇక్కడ ప్రేమభిక్ష అడుగుతున్నాడు. అది రాగానే మెల్లగా ఏం తీసుకెళ్తాడు, గోలోకం తీసుకెళ్తాడు, ఇన్ని కుంజాలు చూపిస్తాడు. అరుణాథ్ అద్భుతమైన ఆశయం. ఎవరన్నారు ఏ అవతారు అన్నాడు, నేను గోలోకం తీసుకెళ్తాను. ఇతనికి ఒక్కరికి తెలుసు ఆ యొక్క మార్గము, వివరాలు, తీసుకెళ్లే పద్ధతులు ఇంకెవరికీ తెలియదు. ఇది గోపనీయం, ఇది రహస్యమే. కేవలం మన మీద ప్రేమతో ఇవన్నీ వివరిస్తున్నాడు. అది గమనించే ప్రార్థన. అలాగే ఉద్ధవుడు శ్రీకృష్ణుని సందేశం తీసుకొని మధుర నుండి వ్రజమునకు వచ్చాడట. ఒక గోపికతో ఆ ఉద్ధవుడు ఇలా అంటున్నాడు, ఏమని? నీవు ప్రత్యాహారము చేత మనస్సును బ్రహ్మయందు లయము చేయి, నీకు దుఃఖోపశమనం కలుగుతుంది అని. అది నిన్న గోపిక అన్నదంట. అంటే ఆయనకి జ్ఞానంలో గొప్పవాడు, జ్ఞానంలో అద్భుతమైన నాకే తెలిసిన భావం. ఇతనికి ఏ విధంగా ప్రేమ నేర్పాలి అనేటువంటి సందేహం కలిగినప్పుడు కృష్ణుడు ఈ విధంగా ఆడిన నాటకం ఇది. అలాగే మరే గోపికతో కృష్ణుడు నిన్ను వదిలి వెళ్ళాడు కదా, నీవు ధారణ ధ్యానం చేసి దానిని మనసులో శాంతపరుచుకుని కృష్ణుని మర్చిపోమ్ము అని అన్నాడు. అందులో ఆమె అన్నది, అతని మాట పూర్తి కాకుండానే ఆ గోపిక, ఉద్ధవా, నేను కృష్ణుని వియోగంలో బాధపడుతున్నాను మీకెవరు చెప్పారు? నా కృష్ణుడు ఎక్కడికో వెళ్ళిపోయాడని నీకెవరు చెప్పారు? చింతన యొక్క స్థితి ఇదండి. ఒకరి మనస్సును శ్రీకృష్ణ పూర్తిగా ఆక్రమించాడు, మరి ఒకరికి స్థానమే లేదు. రెండో వారి మనస్సే వారి స్వాధీనంలో లేదు, అది కృష్ణుడితో వెళ్ళిపోయింది అన్నాడు. చూడండి, చింతన యొక్క అద్భుతమైంది. ఒకరి మనస్సును ఇంకో కృష్ణుడు పూర్తిగా ఆక్రమించాడట. చూడండి, ఆ మనసులో మరి ఒకరి స్థానం లేదు, రైట్. ఇక రెండో వారి మనసు ఉంది కదా, వారి స్వాధీనంలో అది లేదు, అది కృష్ణుడితో వెళ్ళిపోయింది ఏనాడు. కాబట్టి మరి ఒకకు ఎక్కడ చూసినా కృష్ణుడు కనిపిస్తున్నాడు. మరి ఒక గోపికకు ఒకరి మనసు శ్యాముడిగా మారిపోయింది, ఒకరి మనస్సు అమనస్కమైపోయింది, మరియు ఒకరికి జగత్తే శాంతం మారిపోయింది. ఇది గోపికల యొక్క స్థితి, చింతన యొక్క స్థితి ఇది. అలాగే ఒకరోజు కృష్ణుడు పశువులను మేపుతూ గోవర్ధన పర్వతం ఎక్కి ఒక రాతిపై కూర్చున్నాడు. స్నేహితులు ఎవరు దగ్గరలో లేరు. రాధా రాధా అని పిలుస్తున్నాడు. కళ్ళు మూసుకుని ధ్యానంలోకి వెళ్ళిపోయాడు. కొద్దిసేపటికి కళ్ళు తెరుచుకుని చూసేసరికి ఎదురుగా రాధాదేవి నిల్చుంది. ఆశ్చర్యపడ్డాడు. ఎదురుగా చూశాడు, అక్కడ రాధ ఉంది. తన దృష్టి మళ్ళిన చోటల్లా రాధ కనిపించడం మొదలుపెట్టింది. ముందు రాధే, వెనక రాధే, కుడివైపు రాధే, ఎడమవైపు రాధే, భూమిపైన రాధే, ఆకాశము రాధే, నాకు ముల్లోకాలు రాధే ఎలా కనిపిస్తుందని ఆశ్చర్యపడ్డాడు. అందుకంటాడు అరుణాథ్, sink or imbibe name of the Lord of chant. నామములు మునగవయ్యా, మునిగితే ఏమవుతుంది? పైన నీళ్ళే, కింద నీళ్ళే, అటు నీళ్ళు ఇటు నీళ్ళే. చూడండి, కృష్ణ ప్రభువుకి ఏమైంది? ఎటు చూసినా రాధే, ముల్లోకం రాధే కనిపిస్తున్నది. ఇది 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 చింతన యొక్క అమృత స్థితి అంటున్నారు. అలాగే ఆకుపడిన, కదిలిన, పక్షి ఎగిరిన, పశువులు పరిగెత్తిన కృష్ణుడు వచ్చినట్లుగానే ఊహించేది. ప్రతి శబ్దములోనూ ప్రేయసికి ప్రియునికి పదధ్వనియే వినిపిస్తుంది, వాళ్ళ నడకలే చప్పుళ్ళు వచ్చినట్లుగా. కాబట్టి ఇది అనాహత చక్రం. మొదట్లో సాధకాలు ఓపెన్ అయ్యి మురళీధరం వినపడుతుంటా. అన్హర్డ్ మ్యూజిక్, హర్డ్ అంటే గంట, ఇది అనాహతనాథం, సోలార్ ఫ్లెక్స్ హృదయ స్థానంలో ఉండేది అన్నమాట. కాబట్టి ఇక్కడ మనం చాలా అద్భుతమైన సాధనా మార్గాలు ఇవన్నీ కూడా. ఈ శ్రీ శుకులు పరీక్షితులు ఇలా అంటున్నారు, ఓ పరీక్ష మహారాజా, నాకు నిర్గుణ బ్రహ్మలో దృఢమైన నిష్ఠ ఉంది. చూడండి చూడండి చూడండి. కానీ ఏం చేయను, ఉత్తముడైన భగవంతుని లీలా చరిత్రలో నా మనసు చిక్కుకొని పోయింది అయ్యా. నేను వివసుడైపోయినా భాగవత రసం తాగుతానయ్యా. అంతే చెవులు పోసుకుంటాడట భాగవత అక్కడ జరుగుతుంటే అక్కడ. ఆయన శ్రీశుకదేవుడు మహా అద్భుతమైన వాడు. గోక్షీరం పిండి అంత కాలమే ఉంటాడు, అంతకన్నా ఎక్కువ ఎక్కడా ఉంటాడు. అలాంటిది శ్రీ పరీక్ష మహారాజు దగ్గర 7 రోజులు ఉన్నాడంట. అద్భుతం అద్భుతం, మహాభాగ్యశాలి అంటున్నారు అతన్ని. కాబట్టి చూడండి ఎంత బ్యూటిఫుల్గా వివరిస్తున్నారు. సహజంగా అందరికంటే గొప్పది ఏమిటంటే నిర్గుణ బ్రహ్మ ధ్యానం అంటారు. అట్లా నిర్గుణ బ్రహ్మ ధ్యాన తత్పరులైనటువంటి ఆ దృఢనిష్ట కలిగినటువంటి శ్రీశుకులే ఈ భాగవత పిపాసం రసం చేయడంలో ఎంత బాగుంది, బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. అందువల్ల జ్ఞానార్జన కంటే కూడా, నిర్గుణోపాసన కంటే కూడా శ్రీకృష్ణుని రాధాదేవి చింతన అద్భుతం అద్భుతం. ఇప్పుడు ఏమైందంటే చూడండి, ఇంకా ఇంకా చెప్తున్నాడు ఎవరు, శ్రీశుకుడు పరీక్ష మహారాజుకి, అయ్యా నాకు నిర్గుణ బ్రహ్మలో దృఢమైన ఇష్టం ఉన్నా ఏం చేయమంటారు? ఇది రాజా నా ఒక్కని పరిస్థితి కాదు. బహుశా నిర్గుణతత్వంలో ఉండి విధి నిషేధములు దాటిన వారైనప్పటికీ కూడా మహర్షులు శ్రీహరి యొక్క గుణ కథలలో చరిత్రలను ఆనందిస్తారట. చూడండి, అదే వినడానికి ఉత్సుకత చూపిస్తారట. అటువంటి బ్రహ్మజ్ఞానానికి భక్తి చేసే విధానం ఎక్కడుంది అన్న ప్రశ్న రావచ్చు మనకి. అయితే అతనికి భక్తి చేయవలసిన అవసరం లేదు అనే చెప్పాల్సి వస్తుంది. అతను భక్తి చేయనక్కర్లేదు అన్న నిషేధం కూడా లేదు. నిషేధం కూడా లేదట. కర్తృత్వమును దగ్ధము చేసి ఆ భస్మమును తన శరీరం రాసుకునేటువంటి విరాగికి విధి నిషేధముల ప్రసక్తి లేదు. రైటే. కాబట్టి ఈ స్థితికి చేరిన మునులు కూడా పరమాత్మను గుణకీర్త చేస్తారు. అది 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 మనం గమనించవలసింది. ఎందుకనక పరమాత్మ లీలా విశేషం అంతా ఈ విధంగా ఉంటుంది. భగవత్ప్రేమలు చూసిన వారికి సర్వత్రా పరమాత్మ కనిపిస్తుంది. అందుకల్లా హర్నాథ్ పాగల హర్నాథ్ ఏం చెప్పాడు పేజ్ 1 లెటర్ 7లో? గుణకీర్తనము నామశ్రవణం తప్ప ఇంకేమున్నది అంటూ శ్రీ శుకుడు దీని ద్వారానే అత్యుత్తమైన దాన్ని పొందాడు అంటున్నాడు. శ్రీ శుకదేవుడు భలే చెప్తాడు ఈ పని, ఒక్క మొక్కలో చెప్పాడు హర్నాథ్. ప్రియతమునిలో గుణ అవగుణముల ఆలోచన లేక తనలో కామవాసన ఏమాత్రం లేశం కూడా లేనట్లయితే అది పరిపూర్ణ ప్రేమ అవుతుంది అంటున్నాడు. హృదయం అతి కోమలంగా అయిపోవాల, దానిపై మమత్వం యొక్క ముద్ర, అతను నావాడు నేను అతను వాడిని అనేది పడిపోవాలా, ఆ ముద్ర పడాల. అతను కురూపి కావచ్చు, సౌందర్యవంతుడు కావచ్చు, గుణహీనుడు కావచ్చు, సుగుణరాశి కావచ్చు, నన్ను ద్వేషించవచ్చు, లేదా నా ఎడల కృపా సముద్రుడు కావచ్చు. ఏది ఏమైనప్పటికీ నాకు శ్రీకృష్ణుడే శరణ్యం. ఇది అనన్య భక్తి. అనన్య చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే యోగక్షేమ వహామిహం. అభయం అన్నీ ఆయన చూసుకుంటాడు. అయితే అనన్య చింత అనేది ప్రధానమైంది. ఇంకా చూడండి ఫైనల్గా ఒకే ఒక్క ముక్క ఆట. వంచుకుడైన ప్రియుడు అతని చరణాలపై పడిన నన్ను లేవదీసి ఆలింగనం చేసుకొని నాకు దర్శనం ఇవ్వక కఠినమైన బాధ కలుగు చేయని, అతను ఏ విధంగా చేయని, కానీ నా ప్రాణ సర్వస్వం అతనే, మరెవరు కాదు. ఇది ప్రాణంతో నామ చేయటం అంటే అలా చెప్తాడు. ఈ స్థితికి చేరిన ప్రేమికునికి ప్రియుని ఎడబాటు ఏమీ తెలియదు, అతనికి ఎడబాటు అనేది ఉండదు. చూడండి, ప్రేమ యొక్క స్థితి అద్భుతం వర్ణించాలండి. కుష్మహర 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 కుష్మహర.